లక్ష్మికి చూపు వచ్చిందని పండు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడంతో యమున, వస్తా, చారుకేశ వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇకప్పుడు యమున, రే పండు వెళ్ళి స్వీట్ తీసుకురారా అని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం అంటూ పద్మాక్షి పండుని ఆపుతూ, వస్తే లక్ష్మి, నిన్న అడిగితే నీకు చూపు రాలేదని చెప్పావు కదే, మరి నిన్న రాని చూపు ఈరోజు ఎలా వచ్చింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, నన్ను క్షమించండి అమ్మా, నిజానికి నా చూపు నిన్ననే వచ్చింది, కానీ ఒక బలమైన కారణం వల్ల నేను ఆ విషయం మీతో చెప్పలేకపోయాను అని అంటూ ఉంటే ఇకప్పుడు ఏంటే ఆ బలమైన కారణం, మమ్మల్ని మోసం చేద్దామని అనుకుంటున్నావా? ఇంట్లో అందరూ కూడా నీకు చూపు రాలేదని బాధపడుతూ ఉంటే వచ్చిన తర్వాత కూడా నువ్వు ఆ విషయాన్ని మా దగ్గర దాచిపెట్టి మమ్మల్ని అందరినీ ఇంత దారుణంగా మోసం చేస్తావా? యమున, ఎప్పుడు లక్ష్మి లక్ష్మి అంటూ దాన్ని నెత్తినెక్కించుకొని తిరుగుతావో, ఇది ఎంత పెద్ద మోసగత్తో ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పి పద్మాక్షి యమునతో అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, వదిన తను నిజం చెప్పకపోవడానికి ఏదో బలమైన కారణం ఉందని చెప్తుంది కదా, లక్ష్మి అలా చేసిందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఏంటి ఆ కారణం, ఎందుకు నిజం దాచిపెట్టావో అని పద్మాక్షి లక్ష్మిని నిలదీస్తూ ఉంటే పక్కనే ఉన్న అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొంప తీసి నా గురించి కానీ నిజం బయట పెట్టేస్తుందా ఏంటి అని చెప్పి మనసులో అనుకొని, అక్క అది నిజం చెప్తే ఏంటి, చెప్పకపోతే మనకేంటక్క, ఇన్ని రోజులు చూపు లేదని చెప్పి ఇంట్లో పనులన్నీ కూడా తప్పించుకుంది, నిన్న కూడా అలాగే పనులు చేయాల్సి వస్తుందని చూపు వచ్చిన విషయం మన దగ్గర దాచిపెట్టిందేమో, ఇప్పటి నుండి ఇంట్లో అన్ని పనులు కూడా అదే చేస్తుందిలే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక ఇంతలో విహారీ ఇంటికి వస్తాడు. విహారీ కూడా లక్ష్మి చూపొచ్చిన విషయం ఏదో బలమైన కారణం ఉండడం వల్లే దాచిపెట్టిందని అనుకుంటాడు. తర్వాత అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సహస్ర, పద్మాక్షి ఇద్దరు కూడా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ, ఆ లక్ష్మికి చూపు వచ్చేసింది కాబట్టి బావ మళ్ళీ దాని చుట్టూ తిరగడం మొదలు పెడతాడేమో, నన్ను పట్టించుకోవడం మానేస్తాడేమో అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకే, త్వరగా మన ప్లాన్ వర్కౌట్ చేస్తే నువ్వు ప్రెగ్నెంట్ అని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మిస్తే అప్పుడు విహారీ చచ్చినట్టు నీ చుట్టూ తిరుగుతాడు. ఈ ఇంటికి నువ్వు వారసుడిని ఇస్తున్నావని చెప్పి ఇంట్లో అందరూ కూడా నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలు పెడతారు. అలా వాళ్ళంతా కూడా నీకు ఇంపార్టెన్స్ ఇచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి నువ్వేం కంగారు పడకని పద్మాక్షి సహస్రకు చెప్తూ ఉంటుంది. మరోవైపు విహారీ లక్ష్మి దగ్గరికి వస్తాడు. విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఎందుకు నీకు చూపు వచ్చిన విషయం నా దగ్గర కూడా దాచిపెట్టావు లక్ష్మి, నీకు చూపు రాలేదని నేను ఎంత బాధపడిపోయానో తెలుసా అని చెప్పి విహారీ లక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి విహారీ గారు, ఒక బలమైన కారణం వల్లే నేను ఆ విషయాన్ని దాచిపెట్టాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, ఏంటా కారణమని విహారీ అంటూ ఉంటాడు. ఇప్పుడు అంబిక అమ్మగారి గురించి నేను బయట పెడితే విహారీ గారు తన సొంత మేనత్తే ఇలా చేస్తుందని ఎంతలా బాధపడతారో ఏంటో, విహారీ గారిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అనుకొని ఆ కారణం ఏంటో నేను చెప్పలేను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు కూడా చెప్పలేనంత పెద్ద కారణం ఏముంది లక్ష్మి, ఇప్పటికైనా నువ్వు నీ మనసులో ఉన్న మాటను బయట పెట్టొచ్చు కదా, నీ మనసులో నేనున్నానని చెప్పేయచ్చు కదా అని అంటూ ఉంటే, లేదు విహారీ గారు, నా మనసులో మీరు లేరు, నేను మిమ్మల్ని ప్రేమించలేదు, మీరు ఆలోచించాల్సింది ప్రేమించాల్సింది కేవలం సహస్రామనే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇకప్పుడు విహారీ, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు లక్ష్మి, నా భార్య సహస్ర కాదు, కేవలం నువ్వు మాత్రమే నా భార్యవి అని చెప్పి విహారీ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం విహారీ గారు నా మాటలకి బాధపడినట్టున్నారు అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. తర్వాత విహారీ లాన్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. విహారీ లక్ష్మి దగ్గర నుండి వెళ్ళిపోతూ, మళ్ళీ ఎందుకు వచ్చావు లక్ష్మి, నీ మనసులో నేను లేనని చెప్పేశావు కదా, నీ జీవితంలో జరిగిన ఇంత చిన్న సంతోషకరమైన విషయాన్ని కూడా నువ్వు నాతో పంచుకోలేకపోయావంటే నిజంగానే నువ్వన్నట్టుగా నేను నీ మనసులో లేనేమో లక్ష్మి, అందుకే ఎంత అడిగినా సరే నీకు కళ్ళొచ్చాయన్న విషయాన్ని నాతో చెప్పలేదు. ఎందుకు లక్ష్మి నన్ను కూడా పరాయి వాళ్ళలాగా చూస్తున్నావు? నీ మెడలో తాళి కట్టి నేను నిన్ను నడి రోడ్డు మీద వదిలేశానన్న కోపమా? ఇంకా నీ మనసులో నా మీద కోపం ఉందా అని చెప్పి విహారీ లక్ష్మిని ప్రశ్నిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అయ్యో విహారీ గారు బాధపడకండి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కూడా నన్ను ఒక పరాయి వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ నన్ను దూరం పెడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మి, ఈ కన్నీళ్ళు ఆగడం లేదు అని చెప్పి విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. తెలుసో తెలియకో నేను నీ పట్ల ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తిస్తే నన్ను క్షమించు అంటూ విహారీ లక్ష్మికి క్షమాపణ చెప్తూ, ఇక ఈ జీవితంలో నువ్వు నన్ను ప్రేమించవని నీ మనసులో నాకు స్థానం ఇవ్వలేవని అర్థమైపోయింది. ఇక నేను బతికున్నా చచ్చిన ఒకటే అంటూ విహారీ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి కూడా విహారీ బాధను చూసి ఎంతగానో ఏడుస్తూ విహారీ గారు అంటూ ఒక్కసారిగా విహారీని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. విహారీ గారు నన్ను క్షమించండి, మీరంటే నాకు చాలా ఇష్టం, నిజానికి మీరంటే నా ప్రాణం. కానీ మనం కలిసి ఉండడం అంటూ ఎప్పటికీ జరగదు విహారీ గారు. ఒకవేళ మనం ఒకటైతే అప్పుడు సహస్రమ్మకు అన్యాయం జరుగుతుంది. అందుకే ఇన్ని రోజులు మీరు నా మనసులో ఉన్నా కూడా ఆ విషయాన్ని నేను బయట పెట్టలేదు అని చెప్పి లక్ష్మి విహారికి చెబుతూ ఉంటుంది. లక్ష్మి తన మనసులో ఉన్న మాటను బయట పెట్టడంతో విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ ఒక్క మాటతో ఇప్పటి వరకు నా మనసులో ఉన్న బాధ అంతా కూడా ఒక్కసారిగా తీసేసినట్టు అయింది లక్ష్మి. నువ్వు సహస్ర గురించి ఆలోచిస్తున్నావు, తన గురించి నువ్వు ఆలోచిస్తే నీ జీవితం అన్యాయం అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ జీవితం అన్యాయం అవ్వడానికి వీల్లేదు. ఇప్పటి వరకు నా కోసం నా కుటుంబం కోసం నువ్వు పడిన బాధలు చాలు అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి నువ్వే నా భార్యవన్న నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్పేస్తాను పద అంటూ విహారీ లక్ష్మి చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే యమున విహారికి ఎదురు పడుతుంది. ఇకప్పుడు విహారీ అమ్మ అంటూ కంగారు పడిపోతూ లక్ష్మి చేతిని వదిలేస్తాడు. అమ్మ అసలు ఏం జరిగిందంటే అని విహారీ అంటూ ఉంటే, వద్దు విహారీ, నువ్వు నాకేం చెప్పొద్దు, లక్ష్మి గురించి నీ గురించి మొత్తం కూడా నాకు తెలుసు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారీ యమునని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. రే విహారీ, లక్ష్మి నువ్వు ఇద్దరు ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడుతూ లోపల ఎంత బాధని అనుభవిస్తున్నారో అదంతా కూడా నేను అర్థం చేసుకోగలనురా అంటూ, నిజానికి నేను కూడా మొదట్లో మీ బంధాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ తర్వాత లక్ష్మి త్యాగాన్ని తెలుసుకున్న తర్వాత నా ఇంటి కోడలుగా లక్ష్మి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి యమున విహారికి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఇన్ని రోజులు నీ ఆరోగ్యం బాగోలేదని ఈ నిజం నీకు తెలిస్తే నువ్వు ఏమైపోతావో అన్న భయంతోనే నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదు. ఇప్పుడు ఇక ఇంట్లో ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, లక్ష్మి నా భార్య అన్న నిజాన్ని అందరికీ చెప్పేస్తాను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, వద్దు విహారీ, ఇప్పుడే ఈ నిజాన్ని బయట పెట్టొద్దు, బయట పెడితే లక్ష్మికి అన్యాయం జరుగుతుంది, అందరూ కలిసి నిర్దాక్షిణంగా లక్ష్మిని ఇంట్లో నుండి వెళ్ళగొడతారు. అలా జరగకుండా ఉండాలంటే ముందు నువ్వు లక్ష్మి ఇద్దరు కూడా ఒకటవ్వాలి అని యమున అంటూ ఉంటుంది. లక్ష్మి ద్వారా ఇంటికి ఒక వారసుడు రావాలి, అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా లక్ష్మిని క్షమించి ఇంటి కోడలుగా ఒప్పుకుంటారు. అందుకే ఈరోజు సాయంత్రం మన గెస్ట్ హౌస్లో నీకు లక్ష్మికి నేను శోభనం ఏర్పాటు చేశాను.
ఈరోజు శోభనంతో మీరిద్దరూ కూడా ఒకటవుతే, లక్ష్మి ద్వారా ఈ ఇంటికి ఒక వారసుడు కలిగితే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా లక్ష్మిని కోడలుగా ఒప్పుకుంటారు. స్వామీజీ కూడా నీకు లక్ష్మికి పుట్టబోయే బిడ్డ వల్లే ఈ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయని, నీకున్న గండాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పారు అని యమున అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి, కానీ యమునమ్మ ఇలా ఎవరికీ తెలియకుండా మా ఇద్దరికి శోభనం అంటే ఒకవేళ తెలిస్తే గొడవలు జరిగిపోతాయేమో అని అంటూ ఉంటే, లేదు లక్ష్మి, ఇంట్లో వాళ్ళందరికీ ఏదో ఒకటి చెప్పి నేను మేనేజ్ చేస్తాను. నువ్వు విహారీ ఇద్దరు కూడా సాయంత్రం గెస్ట్ హౌస్కి వెళ్ళి ఈ కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వండి. అక్కడ గెస్ట్ హౌస్లో మీకోసం నేను అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా యమునని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక యమున కూడా మొత్తానికి వీళ్ళిద్దరి బాధను కొంచెమైనా తీర్చబోతున్నాను, వీళ్ళిద్దరిని ఒకటి చేయబోతున్నాను అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.